మృతామృతత్వస్వేతానः యదన్నేన అతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాంగుశ్చ పురుషః పాదోస్య భూతాని త్రిపాదస్యామృతం దివి.
యథన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా తతో పురుషః పాదోస్య విశ్వాభూతాని గర్భాభిషేకాంతే నీరాందర్శయామి.
అదంతా
ఓం ఓం శాంతిరస్తు వృద్ధిరస్తు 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 ఆయుష్మస్తు ఆరోగ్య శ్రీ కాశీ విశ్వేశ్వర శ్రీశైలమల్లికాస్తు.
సుస్థిరస్తు స్థిరస్తు విఘ్నమస్తు ఆయుష్యమస్తు సుస్థిశివ వంశాభివృద్ధిరస్తు.
హరి ఓం మమ.
ఏమైంది? వస్తుంది కానీ గిన్నెలోకి.
మళ్ళీ మళ్ళీ అంతే జరుగుతుంది అమ్మా, మీరు ఉండండి.
ఇవి ఇవి ఇవి
నెయ్యి నెయ్యి తేనె అంట.
నెయ్యి తేనె.
అదే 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 అనంతరే ఆజ్యాభిషేకం సమర్పయామి.
అనంతరే ఆజ్యాభిషేకం సమర్పయామి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఈ నెయ్యిలో దుర్గాదేవి ఉంటుంది, శక్తి రూపం. అంటే శక్తి అంటే ఇక్కడ మనకు బలమని కాదు, మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని నిలబడే శక్తి ఆ దుర్గాదేవి పరమేశ్వర మనకు.
సూర్యస్య రశ్మి ఆద్యేన స్నాపయామి, ఆద్యేన స్నాపయామి.
ఆద్యేన స్నాపయామి. ఆద్యేన
చాలే ఎక్కువ వేయద్దు.
అంత ప్రసాదం ఏం కాదులే, దండిగులే
సైడ్కి నిలబడండి అన్న, దారి ఇవ్వండి మధ్యలో అట్లా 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 జరిగండి.
వెళ్ళాలి, ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి, పిల్లలకు జ్ఞానం బుద్ధి బాగా ఇవ్వాలి అని తలుచుకుంటూ మమ ఇష్టదేవత దుర్గా.
తిష్టతి. గోత్రం చెప్పుమ్మా. పుష్టి గోత్రం సుభద్రమ్మ కృష్ణారెడ్డి సహకుటుంబానాం స్థైర్య భయారోగ్యైశ్వర్య సుధనశ్రీ సహకుటుంబానాం ఓం దేవ ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఓం శ్రీ గురవే సర్వలోకానాం విజయ భవరోగిణాం నిధయ సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ.
ఈరోజు తెలియజేయమనగా కార్తీక మాసంలో రెండవ సోమవారం. ఈ రెండవ సోమవారము ప్రత్యేకతలు ఏమిటి అంటే, ఈ రెండవ సోమవారం ప్రత్యేకతలు ఏమిటంటే, జనాలు భక్తులు విరివిగా శివాలయాలకు వెళ్ళేసి వారి వారి కోరికలు, వారి వారి మనసులో ఉండే ఆలోచనలు స్వామికి చెప్పుకొని తీరేదానికోసము తండోపతండాలుగా శివాలయాలు ఎక్కడున్నాయో అక్కడికి భక్తులు వెళ్తుంటారు. అలాగనే మా దుర్గా గవిమల్లేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి కూడా వచ్చేసి వారి వారి కోరికలు నెరవేర్చుకునే దానికోసము విరివిగా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. ఉదయం నుంచే అనగా చీకట్లో 4:30 నుండి తండోపతండాలుగా ఏకకాలంగా ఒకటేసారిగా జనాలు వచ్చేసి వారి వారి శక్తిసారుగా భక్తిగా వారు పాలతో పెరుగుతో మొదలైన వారితో అభిషేకాలు చేసుకుంటూ వారు వారి మనసులో ఉండే కోరికలు తీర్చుకునే దానికోసము స్వామి దగ్గరికి వచ్చారు. అలాగే ఇక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరునితో పాటు పార్వతీదేవి దుర్గాదేవి కూడా ఉంది. ఆ దుర్గాదేవి కూడా వారి వారి ఆలోచనలు కోరికలు చెప్పుకునే దానికోసము తండోపతండాలుగా వచ్చేసి అమ్మవారికి వారి కోరికలు నెరవేర్చడానికి కోసము వారి మాటలు చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో రెండవ సోమవారము, అలాగే రెండవ సోమవారం తర్వాత వచ్చే పౌర్ణమి రోజు కూడా భక్తులు విరివిగా వచ్చేసి చీకట్లో నుంచే స్వామివారి కోరికల కోసము ఆలోచించుకుంటూ వస్తుంటారు. అలాగే పౌర్ణమి రోజు సాయంత్రము జ్వాలాతోరణము అనేది ఉంటుంది. ఆ జ్వాలాతోరణం కోసము జనాలు ఆ జ్వాలాతోరణంలో ఉండే విభూతి కోసము ఆ భక్తులంతా వేచి ఉంటారు. తండోపతండాలుగా వస్తూ ఉంటారు. వారి వారి కోరికలు నెరవేర్చుకునే దానికోసము, వారికి ఏ పాపాలున్నా కూడా, ఏ తెలియకుండా చేసే పాపాలున్నా తొలగిపోయే దానికోసము స్వామి అనుగ్రహంతో భక్తితో వారు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళ అవసరం లేకుండా, ఎండ అనుకోకుండా వాన అనుకోకుండా ఎలా వాళ్ళ భక్తిగా వచ్చేసి స్వామిని ప్రయత్నంగా అభిషేకాలు పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే మూడో సోమవారము అంటే ముఖ్యంగా ఆర్యవైశ్యులు వచ్చేసి వారి వారి కోరికలు నెరవేర్చడానికి కోసము అన్నదానాలు, తీర్థప్రసాదాలు మొదలైనవి చేసుకుంటూ అభిషేకాలు కూడా చేసుకుంటూ స్వామి అనుగ్రహం పొందడానికి తండోపతండాగా వస్తూ ఉంటారు. అలాగే ఈ కార్తీక మాసమే కాకుండా మాఘమాసంలో కూడా శివరాత్రి వేళలో స్వామికి ప్రత్యేకంగా అభిషేకాలు, అర్చనలు, అలంకారములు వారి వారి శక్తానుసారంగా స్వామికి సమర్పించుకుంటారు. ఇది కార్తీక మాసము మాఘమాసంలో దుర్గా గవిమల్లేశ్వర స్వామి ప్రత్యేకతలు. అలాగే కార్తీక పౌర్ణమి నాడు దీపోత్సవం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ దీపాల కోసము సహస్ర దీపాలంకరణ అంటే ఇక్కడ స్వామివారికి దేవస్థానం వారు లక్ష దీపాలు అనేటి సమర్పిస్తూ ఉంటారు. ఆ లక్ష దీపార్చన కోసము భక్తులు వచ్చేసి తండోపతండాలుగా వచ్చేసి స్వామికి దీపం వెలిగించేసి వారి కోరికలు నెరవేర్చడం కోసము భక్తితో వారు పిల్ల పెద్ద అని లేకుండా తండోపతండాలుగా వచ్చేసి వారు స్వామి అనుగ్రహం కోసము వేచి ఉంటారు. ఇది కార్తీక మాసం ప్రత్యేకత. ఓం నమః శివాయ.